కెమిస్ట్రీ ల్యాబ్ ను ప్రారంభించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తెలంగాణ రాష్ట్రంలోని సుల్తాన్పూర్ మెడికల్ డివైసెస్ పార్క్ హ్యూబల్ సంస్థ ఏర్పాటు చేసిన నూతన కెమిస్ట్రీ ల్యాబ్ ను బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటి రామారావు ప్రారంభించారు ఈ కార్యక్రమంలో శాంత బయోటెక్ ఎండి వరప్రసాద్ రెడ్డి గారు మరియు హ్యూవెల్ కంపెనీ ఎండి సిబ్బంది పాల్గొన్నారు ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ తెలంగాణ మెడికల్ డివైసెస్ పార్క్ ఏర్పాటు వెనుక ఉద్దేశాన్ని వివరించారు మన దేశంలో డెబ్బై నుండి ఎనిమిది నుంచి ఎనభై శాతం మనం వాడే మెడికల్ పరికరాలన్నీ కూడా ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాం అట్లా ఎందుకు ఉండాలి మన దేశంలో ఎందుకు ఈ ఉత్పత్తులు ఉండకూడదు అనే ఆలోచనతో కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఈ మెడికల్ డివైజెస్ పార్క్ ఏర్పాటు చేయడం జరిగింది మన దేశంలో ఉత్పత్తి అయితే ధర కూడా తగ్గి సామాన్యుడికి ఇవన్నీ అందుబాటులోకి వస్తాయన్న ఉద్దేశంతోనే దీనిని ఏర్పాటు చేశామని కేటీఆర్ తెలిపారు పార్క్ ఏర్పాటుకు ముందు సుల్తాన్పూర్ ఏరియాలో స్టోన్ క్రషర్లు మెటల్ క్రషర్లు కొంత ఖాళీ జాగా తప్ప ఏమీ లేదని గుర్తు చేశారు కానీ ఇప్పుడు ఇక్కడికి వస్తే వేల మంది పనిచేస్తుండటం అనేక పరిశ్రమలు రావడం చూసి చాలా సంతోషం అనిపించిందని అన్నారు ఇక్కడ జరిగిన పరిశోధనలు ప్రవేశపెట్టిన ఉత్పత్తులు చూస్తే విశ్వాసం కలిగిందని తెలిపారు కోవిడ్ కిట్స్ కు విపరీతమైన గిరాకీ డిమాండ్ ఉండేదని ఈ రోజుల్లో టెస్ట్ కిట్ కావాలంటే చాలా పెద్ద ఎత్తున ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉండదని కేటీఆర్ గుర్తు చేశారు కానీ హ్యూవెల్ సంస్థకు చెందిన శిష్యుర్ గారు రచన గారు వారి బృందం మొత్తం కలిపి అప్పట్లో ఆరు వేల రూపాయల ఖర్చు అయ్యే ఒక టెస్ట్ ధరను కేవలం పన్నెండు వేల రూపాయలకు తగ్గించామని చెప్పడం అద్భుతమని కొనియాడారు కిట్ వంటి ఉత్పత్తుల ద్వారా ధరలు తగ్గించి సామానుడికి మేలు చేసే పరిశోధనలు కార్యక్రమాలు చేస్తున్నందుకు కేటీఆర్ హీవల్ బృందాన్ని అభినందించారు సామాన్యుడికి ఫలాలు అందించని పరిశోధన నిష్ఫలం దానివల్ల వ్యర్థం అని కేసీఆర్ గారు తమకు ఎప్పుడు చెప్తుంటారని కేటీఆర్ తెలిపారు సాంకేతికత టెక్నాలజీ ఉన్నా దాని వల్ల సామాన్యుడికి లాభం జరగకపోతే అది వేస్ట్ అని కేసీఆర్ సందేశాన్ని ఆయన పునరుద్ఘటించారు యువల్ సంస్థకి ఇది పదవ వార్షికోత్సవం సందర్భంగా కేటీఆర్ బృందాన్ని అభినందించారు మీరు కూడా మేము కూడా కలిసి హైదరాబాద్ ని తెలంగాణని భారతదేశాన్ని మరింత వేగంగా ముందుకు తీసుకెళ్లాలని మనసారా కోరుకుంటున్నానని కేటీఆర్ ఆకాంక్షించారు మరో రెండేళ్లలో మేము అధికారంలోకి వస్తాం వచ్చిన తర్వాత ఇంకా బాగా చేస్తామని ఆయన అన్నారు మీడియా కోసం కూడా చెప్పేదానికి మెడికల్ డివైజెస్ పార్క్ పెట్టినప్పుడు ఉద్దేశం ఏముండే అంటే మన దేశంలో డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై శాతం మనం వాడే మెడికల్ పరికరాలన్నీ కూడా దిగుమతి చేసుకుంటున్నాం ఇతర దేశాల నుంచి అట్లా ఎందుకు ఉండాలి మన దేశంలో ఎందుకు ఈ ఉత్పత్తులు కాకూడదు మన దేశంలో ఉత్పత్తి అయితే ధర కూడా తగ్గుతుంది సామాన్యుడికి ఇవన్నీ కూడా అందుబాటులోకి వస్తాయన్న ఉద్దేశంతో ఈ మెడికల్ డివైజెస్ పార్క్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వంలో అప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ సుల్తాన్పూర్ ఈ ఏరియా ఏదైతే ఉందో ఇక్కడ కొన్ని స్టోన్ క్రషర్లు మెటల్ క్రషర్లు అట్లాగే కొంత ఖాళీ జాగా ఉండింది తప్ప ఇక్కడ ఏమీ లేదు కానీ వాళ్ళు ఇక్కడికి వస్తే చాలా ఆనందంగా అనిపించింది ఎందుకంటే వేల మంది పనిచేస్తున్నారు చాలా పరిశ్రమలు ఇక్కడ వచ్చినాయి ఇంకా రావాల్సి కొన్ని ఉన్నాయి తప్పకుండా నాకైతే విశ్వాసం ఉంది ఈరోజు ఇక్కడ జరిగిన పరిశోధనలు కానీ ఇక్కడ జరిగి ఇక్కడ వారు ప్రవేశపెట్టిన ఉత్పత్తులు కానీ చూస్తే చాలా సంతోషం వేసింది కోవిడ్ సమయంలో ఆర్టీపీసీఆర్ అనేది అప్పుడు విపరీతమైన బాగా కోవిడ్ కిట్స్ కానీ ఆర్టీపీసీఆర్ అనే టెస్టులు కానీ వాటికి విపరీతమైన గిరాకీ ఉండింది విపరీతమైన డిమాండ్ ఉండింది ఆ రోజుల్లో టెస్ట్ ఒకటి కావాలి టెస్ట్ కిట్ కావాలి అంటే చాలా పెద్ద ఎత్తున ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి కానీ నిజంగానే శిష్యర్ గారు రచన గారు వారి బృందం మొత్తం కూడా పేరు పెట్టారు హ్యూవెల్ అని ఐఎమ్ గోయింగ్ టు టేక్ వైల్డ్ గెస్ అండ్ సే దట్ ఇట్స్ ప్రాబ్లీస్ ఇట్ స్టాండ్స్ ఫర్ హ్యూమన్ వెల్నెస్ వెల్ఫేర్ సో అట్లాగ నిజంగానే ఆలోచించి ఆరు వేలు ఖర్చు అయ్యేదాన్ని కన్నారు పదహారు రూపాయల పన్నెండు రూపాయలకు తగ్గించే ఉన్నారు అల్టిమేట్గా నిజంగా కూడా కేసీఆర్ గారు ఇప్పుడు మాకు ఒకటే చెప్తుంటారు సామాన్యుడికి ఫలాలు అందించని పరిశోధన నిష్ఫలం దానివల్ల వ్యర్థం అని అంటే టెక్నాలజీ అనేది ఉంటే కూడా సాంకేతికత ఉంటే కూడా దానివల్ల సామాన్యుడికి లాభం జరగకపోతే అది వేస్ట్ అని చెప్తా ఉంటారు ఆయన అందుకే ఇవాళ ఇక్కడికి వచ్చి చూస్తే ఒక పోర్టబుల్ ఆర్టీపీసీఆర్ కిట్ కానీ అట్లాగే ఈ రకంగా ధరలు తగ్గించి సామాన్యుడికి మేలు చేసే కార్యక్రమాలు ఏవైతే మీరు చేస్తున్నారో పరిశోధనలు ఏవైతే మీరు చేస్తున్నారో దిస్ ఈస్ యోర్ టెన్త్ యానివర్సరీ ఐ కాంప్లిమెంట్ యూ ఐ కమెంట్ బోత్ అఫ్ యూ ఆన్ బిల్డింగ్ అ వెరీ స్ట్రాంగ్ టీమ్ ఐ కాంప్లిమెంట్ ద ఎంటైర్ టీమ్ ఆన్ దిస్ బిలియన్ జర్నీ విషూ ఆల్ ది వెరీ బెస్ట్ అండ్ వీ విల్ స్టాండ్ రైట్ నెక్స్ట్ యూ యాజ్ యూ ఫోర్ జి హెడ్ మీరు అన్నారు ఇంకో పదేళ్ళకి ఇది ఒక ఇది అన్నారు సో ఇంకో రెండేళ్లలో మేము వస్తాం వచ్చిన తర్వాత ఇంకా బాగా చేస్తాం అప్పుడు మీరు కూడా మేము కూడా కలిసి హైదరాబాద్ని తెలంగాణని భారతదేశాన్ని మరింత వేగంగా ముందుకు తీసుకెళ్ళాలి అని మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు నమస్కారం